Hi friends, welcome to D M K Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత వచ్చేసి PVSR బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురువ గ్రామం, బాపట్ల జిల్లా వారి సీనియర్ జత అండి. ఈరోజు గంటాపురం సీనియర్స్ విభాగం రావడం జరిగిందండి. గంటాపురం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారండి. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి ఈ జత. ఈ గిత్త పేరు వచ్చేసి సుబ్రహ్మణ్యం, ఈ గిత్త పేరు వచ్చేసి విక్రమ విక్రమార్కుడు అండి. ఈరోజు గంటాపురం గ్రామంలో సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారండి. సుబ్రహ్మణ్యం, విక్రమార్కుడు జత పేరు వచ్చేసి. PVSR బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురువ గ్రామం, బాపట్ల జిల్లా వారి సీనియర్ జత అండి జత.